బాత్రూమ్ పేపర్ చదువుతాను అడుగులేదు.
బాత్రూములా
దానికి ఏమైనా జాగా దొరుకుతలేదు.
ఇంకా బాత్రూమ్ ఎందుకు చదువుతానువే? నువ్వు చదివింది పెద్ద చదువు.
ఆ బావా అది ఎంత చదివింది అనుకున్నావు? ఓ అది మస్తు చదివిందా తెలుసా?
ఏ ఐదా
కాదు,
పెద్ద
పదా
పెద్దది,
పెద్ద
ఏ డిగ్రీరా
ఇంకా పెద్దది,
ఇంకా పెద్దది ఇంకా పెద్దది ఇంకా పెద్దది
బీటెక్ ఎంటెక్ ఏ బిఎంలో పాస్ అయినావా?
ఇంకా పెద్దది.
ఇంకా పెద్దది.
ఇంకా పెద్ద ఏంటి? అబ్బో ఈసారి ఈసారి ఎవరు చదవలేదు,
గంతే ఇక. మరి ఇల్లు ఎవరికి వస్తున్నాడు?
ఎవరు కాదు ఇలా.
ఎవరికి వస్తుంది?
ఇగో
ఇక ఎక్కువ వస్తుంది గంతే మరి.
అది సల్ల చేసింది, నువ్వు సల్ల చేయి.
ఆ ఆ
ఎట్లా?
నువ్వు అది బాండువా, అది కవ్వం, ఇది ఉగ్గం.
బాండ్వా కవ్వం ఉగ్గం ఉగ్గమడుగును
ఉగ్గం అంటే గుంజు. ఎవలే నేనా? దాని కింద పడిపోతావా అని నువ్వు చెయ్యి.
ఆ
ఓ సలాలి ఏంగా సలాలి ఏంగా సలాలి ఏంగా మేడమ్మ తలవాలత్తనే మేడమ్మ.
మెడలమ్మ మెడలమ్మ ఆ సలాలి మెల్లమ్మ సల్వాలత్తన మెల్లమ్మ మెడలమ్మ
ఓ సలాలి ఏంగా మేడమ్మ తలవాలత్తనే మేడమ్మ.
సలాలి మెల్లమ్మ సలవాలత్తన మెల్లమ్మ.
ఓ
విను విను బావా బావా, అది ముంగడికి గెలుసలే వెంటనికి గెలుసలే తయా బావా బావలా.
బావయ్యా తలైతే చేసినవే, ఎక్కేళ్ళు ఎందుకు చేసినావు?
వెనకకెళ్ళి నువ్వు హైదరాబాద్ తెచ్చిన పడిసిరాని
ఆ పడిసిరని
హైదరాబాద్లో తెచ్చిన
పడిసిరాని వెనకకెళ్ళి గొలసిల్కు పడితే
మెల్లగా చెప్పు,
ఆ
అంత నూరు నూరు వాసన వస్తుందని.
జిడ్డు వాసన వస్తుంది.
జిట్టు జిట్టు వాసన వస్తా అని ఎక్కేళ్ళు చేసినావు. మన గొల్లు ఎందుకు చేసుకున్నావే?
ఓ చేసుకున్నావా?
ఏదో అప్పుడు మా అన్నగాళ్ళు ఇచ్చారు, మా అన్నగాళ్ళు ఇచ్చారు, మా అన్నగాళ్ళు వేసుకోవాలి.
ఇది తప్పు చేసినావు. ఆ ఎండలు తీయ నేర్పు.
ఓ ఎనాలది అంగా ఎనాలది అంగా ఎనాలది గేదమ్మ ఎడికెళ్ళొచ్చిన గేదమ్మ.
కేతమ్మా కేతమ్మా ఎనాలి యాంగ కేతమ్మా ఏడికి రచన కేతమ్మా.
ఓ ఎనాలది గీతమ్మ ఎడికెళ్ళొచ్చిన గీతమ్మ.
ఎనాలి యాంగ కేతమ్మా ఏడికి రచన కేతమ్మా.
ఓ ఎనాలది అంగా ఎనాలది అంగా బావా అదన్నది మరి
కేతమ్మా కేతమ్మా. ఆ ఆ ఓ లంజ మేడలమ్మా,
ఓ
ఏంది?
ఈరా ఈరా ఏం చేస్తానవే?
అది అట్టలేదు.
అట్టాను కూరని వేసుకుంటాను.
ఏం చేస్తాను? కూరని వేసుకుంటున్నావు, పౌడర్
అబ్బా, ఏ పరండి
పౌడర్ పౌడర్
పౌడర్ వేసుకుంటున్నావా?
ఆ
ముఖం మీద పౌడర్ వేసుకుంటాందట. ఇంకేం చేస్తాను?
లవ్లు పెట్టుకుంటాను,
లౌడా? ఏం లౌడే?
ఏ లౌడి కాదు,
పేరలో పెట్టుకుంటానా,
పేరెంట్ లవ్లు పెట్టుకుంటున్నావా?
మరి లవిడంటివి
ఆ ఇంకేం చేస్తాను?
టిక్కు టిక్కు పెట్టుకున్నా
టిక్కు టిక్కు పెట్టుకుంటానా.
ఏం టిక్కు టిక్కే లిప్
లిప్ టిక్కు.
టిక్కు
టిక్కా? ఇగో అది ఎన్న తీసింది, నువ్వు తీస్తురా.
అంతే కదా, అంతే కదా.
అది బాండువా, అలా చేయి పెట్టు, తొడగొట్టు, ఎన్నత్తది ఇంకో ముద్దలే.
పెట్టు రోడ్డు ఎన్నొస్తుంది ఇంకో ముంతలే.
ఎవలే సర్తే కొన మళ్ళా.
ఓ ఎనాలది అంగా ఎనాలది అంగా ఎనాలది అంగ మేడలమ్మ ఎడికెళ్ళొచ్చిన మెల్లమ్మ.
ఓ ఏడమ్మా ఏడమ్మా ఎడాలి యాంగ మేడమ్మా ఏడికి వచ్చిన మేడమ్మా.
ఎనాలది అంగ మేడలమ్మ ఎడికెళ్ళొచ్చిన మెల్లమ్మ.
ఎడాలి యాంగ మేడమ్మా ఏడికి వచ్చిన మేడమ్మా.
విను విను బావా బావా
కొట్టు కొట్టు. ఏంట
బావా, అది కుడి చేతి అన్నది ఎడమ చేతి అన్నది చెడబెట్టింది అడుగు బావా.
ఆ ఎడమ చేతి తీసినావు ఎందుకే? ఎందుకు తీసిన ఎడమ చేత
తినేటి ఏంటి? తినేటి ఏంటి?
తినేది ఏంది?
అల్లాలు బెల్లాలు అరటి మామిడి పండ్లు.
ఆ మేరిన పెరుగులు మరి బెల్ల పప్పాలు అల్లాలు బెల్లాలు మరి మామిడి పండ్లు ఈ గొల్ల జిడ్డు వాసన వస్తుందని.
అయితే ఏమైంది?
గొల్ల జిడ్డు వాసన వస్తుందని
ఎడమ చేతి తీసినావు, మరి
ఆ
ఐదు
తీసింది ఏడేసినవే?
ఆ ముంతలు తింటారు,
నేను ఐదు
ఆ
ఈ ముంతలు తింటారు.
ఆ
అయితే
కౌంటం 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 గుద్ద మీద పెడితే
నాగినా
ఏ గద్దమేనా?
ఇంకా తరువు.
గద్దె మీద.
ఆ కౌంటర్ గద్దె మీద పెడితే ఇంకా తరువు.
నాగేంది ఇంకేంది?
అయితే
తేనె పైన ఒకటే ముంతలు వేసిన
నీ ముంత నింపుకున్నావు.
అవు
రేపు రాయాల బాబు ముంత ఎప్పుడు నింపుతావు?
ఆ ఆ
ఆ సతీష్ ముంత ఎప్పుడు నింపుతావు?
లోపు
లోపల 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 పోతా.
అబ్బా ఓ లోపు లోపడి పోతుంది అటు.
లోపలిది లోపి లోపు రేపు వస్తాడ ఇక చల్లబడ్డ వాళ్ళే.
ఆ అవు
లోపు లోపడి.
ఇది తప్పే.
అవు
అయ్యో బామకేతమ్మా,
ఆ,
అవు
ఆ సిరిడి అడ్డడి సల్ల కొలిసిపోతున్నా.
ఆ,
కొత్త గంప తీసుకురా సతీషన్న, సతీషన్న గంప తీసుకురా.
ఆ పైసలు ఎక్కువ తీసుకొస్తారు, వాళ్ళనే ఉంచుకుంటా.
ఆ.
మీరు సల్ల ఎత్తురారు, ఇంటోళ్ళు ఇంటోళ్ళు సల్ల ఎత్తురారు. అవ్వ ఇట్రా.
అందరు చెయ్యరు.